హాయ్ అండి అందరికీ. కువైట్లో ఈరోజు మస్బాక్ వచ్చాను. మస్బాక్ అంటే ల్యాండ్రీ అండి. ఇది వచ్చేసి బట్టలు ఇడిచిన బట్టలు తీసుకొచ్చి ఈడ ఇచ్చే వీళ్ళు ఉతికి ఐరన్ చేసి ఇచ్చారు. ఇలా మనకు తెలుగులో ఏం షాపు, వీటి పేరు ఏమంటారో నాకైతే తెలియదు. మీకైతే తెలిసి కామెంట్ పెట్టండి. ఈ వైట్ వచ్చేసి వీళ్ళు కువైట్లో వేసుకునే జిద్దాసులు. ఈ ఒక్కటి ఉతికి ఐరన్ చేసినందుకు నూరు దినారు తీసుకుంటాడు. మన ఇండియా డబ్బులు వచ్చేసి నూట ముప్పై రూపాయలు అట. నువ్వు ప్యాంట్ కానీ షర్టు కానీ ఏదైనా అంతే. కువైట్ వాళ్ళు తలపైన టోపీ మాదిరి పెట్టుకుంటారు కదా, అది ఉతికి ఐరన్ చేసినందుకు రూపాయి దినారు తీసుకుంటారు. అది ఇండియా డబ్బులు వచ్చేసి డెబ్బై రూపాయలు. ఓకే, దగ్గర ఉంటే చూడండి, ఆ ఆడోళ్ళు కానీ మొగోళ్ళు కానీ వచ్చి తీసుకొని పోతారు. ఈ పైన దుప్పట్లు కానీ జిద్దాసులు కానీ అన్ని రెడీ అయిపోయిండే చూడండి. ఇతను వచ్చేసి పాకిస్తాన్ అతను. ఈ విధంగా బిల్లు నెంబర్ వచ్చేసి ఈ విధంగా కౌంటింగ్ చేసుకుని దాని నెంబర్ రాసి ప్రతి ఒక్క షర్టు మీద స్టాప్లర్ వేసి ఈ విధంగా గుర్తు పెడతాడు, ఎవరి కన్ఫ్యూజ్ కాకుండా. మళ్ళీ అయిపోయిన తర్వాత ఈ విధంగా ప్యాకింగ్. మరుసటి రోజు అయితే ఈ రేటు నూట ముప్పై ఐదు రూపాయలని ఒక జిద్దాసుకు, అంటే ఒక షర్టుకు. అదే మాకు ఈ రోజే కావాలంటే దినారు తీసుకుంటే అంటే రెండు వందల డెబ్బై రూపాయలు. ఓకే చూడండి, ఈ విధంగా మరుసటి రోజు నేను వచ్చి ఈ విధంగా ప్యాకింగ్ చేసి మనకైతే ఇచ్చిండ్రు. ల్యాండ్రీ షాప్ని తెలుగులో ఏమంటారు అనేది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.